దీర్ఘకాల వ్యాధులకు 20 ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా మందిని చూస్తుంటాం, తల్లి చనిపోయాక ఆ తల్లి ఉన్న బంగారం అనేది కూతురికే చెందాలని కొంతమంది, లేదు కోడలికి కూడా సమాన హక్కు ఉంటుందని కొంతమంది. అసలు నిజంగా ఎవరికి చెందాలమ్మా ఆ గోల్డ్ అనేది?
తల్లికి పుట్టింటి నుంచి వచ్చినటువంటి బంగారం ఏదైతే ఉందో అది కూతుళ్ళకి ఎడుతుంది.
ఓకే, అంటే ఆమె పుట్టింటి నుంచి వచ్చింది.
ఆమె పుట్టింటి నుంచి వచ్చింది. అత్తగారి నుంచి తనకు వచ్చింది ఏదైతే ఉందో అది వంశపరంపరగా వచ్చేవి కొన్ని ఉంటాయి, ఈ ఇంటి వాళ్ళది అని.
ఓకే.
అది కోడలికి వెళ్ళడం ధర్మం. అత్తగారి హరిచందనపు గొలుసు కోడలికి ఇవ్వడానికి లేకపోయిందని చెప్పి నిగమశర్మ తల్లి ఎత్తుకుపోతే హరిసుదర్శనపు పేరు, అత్తగారిచ్చిన హరిసుదర్శనపు పేరు అది లేదు, అది పోయిందని ఏడుస్తుంది ఆవిడ.
ఓకే.
ఎందుకంటే తనకు అత్తగారు ఇచ్చిందంటే అర్థమైందా? ఆవిడకి అత్తగారు ఇచ్చిందంటే అత్తగారు కొన్ని నగలు వంశపరంపరగా ఇచ్చింది, అది ఆవిడ ఎవరికి ఇవ్వాలి?
అవును. కోడలికి ఇవ్వాలి.
కోడలికి ఇవ్వాలి, వంశపరంపర కనుక అలాంటిది అలా వెళ్ళడం.
అవును.
ఇవన్నీ కూడా ప్రత్యేకంగా శాస్త్రంలో చెప్పిన దానికన్నా ప్రాంతీయమైన ఆచారాల ద్వారా బాగా లోకంలో ప్రఖ్యాతి పొందాయి. అందువల్ల అత్తగారు కోడలికి పెళ్లిలో పెట్టింది కాదు, తన పూర్వులుగా ఇచ్చింది.
ఓకే.
వంశపరంపర ఉంటుంది కదా, మా వంశంలో ఇన్ని తరాలది ఇన్ని తరాలది, కూతురికి ఇచ్చేస్తే వంశానికి ఏముంటుంది అది?
అవును.
అంచేత అలా వచ్చింది కోడళ్ళకే పెడుతుంది.
ఓకే.
అలాగే దేవతార్చన మొదలైనవన్నీ కోడళ్ళకే పెడతాయి, వాళ్ళు కొనసాగించాలి కనుక.
అవును.
కూతుళ్ళకేమో తన సొంతగా కొనుక్కున్నది కానీ, తన ఆర్జించుకున్నది కానీ, తనకు పుట్టింటి నుంచి వచ్చింది కానీ కూతుళ్ళకి ఇస్తారు. ఇది మామూలుగా.
ఓకే.
లేదు నేను అందరికీ సమానంగా ఇస్తాను, వీళ్ళకి ఎక్కువ ఇస్తాను వీళ్ళకి తక్కువ ఇస్తాను అని గనక ఆవిడ అనుకున్నట్టయితే అది తన సొంత ఆర్జన మీద ఇవ్వాలి.
ఓకే. అంటే తను సంపాదించి కొని ఇవ్వాలమ్మా?
తను సంపాదించుకోవడమే కాదు, తనకి బహుమానంగా వచ్చినవి ఉంటాయి. ఇప్పుడు పుట్టింటి నుంచి వచ్చింది కాక ఎవరో ఆ పుట్టినరోజుకి అన్నగారో తమ్ముడో భర్తో కొడుకో స్నేహితులో మేనమామలో బాబాయిలో ఇస్తారు కదా.
అవును. అవును.
ఇది అత్తగారు ఇచ్చింది కాదు, అమ్మగారు ఇచ్చింది కాదు కనుక అట్లాంటివి.
అమ్మగారు ఇచ్చింది కాదు.
లేదా ఈ కాలంలో అయితే ఆడవాళ్ళు సంపాదించుకున్న ఉన్నాయి, ఆ కాలంలో కూడా ఉండేవి. ఎట్లా ఉండేవి? పుట్టింటి వారు తనకు ఒక పొలం అరణంగా ఇస్తే దాని మీద వచ్చేటటువంటి ఆదాయం ఉంటుంది కదా,
అవును.
అది తన సొంతం కిందే లెక్క. కనుక అటువంటిది ఏదైతే ఉందో అది తన ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకోవచ్చు.
అవి ఇవ్వచ్చు. ఓకే.
కానీ మిగిలింది రెండు ఈ రకంగా ఇవ్వాలి.
ఓకే.
అంతేగాని ఇవి కూడా ఎక్కువగా సంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటివే తప్ప ఇది ఇలా చేసి తీరాలి అని గట్టిగా నిర్ధారణగా ఎక్కడ మనకి అనిపించదు. ప్రాచీన గ్రంథాలు చదువుకున్నా ఆ సంప్రదాయాలు చూసినా మనకు అనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కానీ అక్కర్లేదు, ఆడపిల్లలకి ఇవ్వక్కర్లేదు, ఆడపిల్లలకి కూతుళ్ళకి కోడళ్ళకి సమంగా ఇవ్వాలనే వాదన ఉంది.
అవునమ్మా.
కొన్ని సందర్భాల్లో ఇదే సరే. ఎందుకంటే తండ్రి ఆస్తిని కూతుళ్ళు సమానంగా పంచుకున్నప్పుడు తల్లి నగల్ని కోడళ్ళు కూతుళ్ళు సమంగా పంచుకోవద్దా?
<chuckles>
ఆలోచించాలమ్మా.
ఆ!
ఒక మాట అనబోయే ముందు మన హక్కుల గురించి మాట్లాడేటప్పుడు మన బాధ్యతలు, మన అర్హతలు, మన ధర్మాలు వాటి గురించి కూడా ఆలోచించాలి కదా.
నిజమే అమ్మా.
తండ్రి ఆస్తిలో సమాన భాగం కావాలి, తల్లి నగలు మాత్రం ఆడపిల్లలకే కావాలి.
అవును.
ఏం న్యాయం అమ్మా? అక్కడ సమత్వం ఉంటే ఇక్కడ సమత్వం ఉండాలి.
ఉండాలి.
లేదు తండ్రిది వంశపరంపరగా అన్నదమ్ములకు వెళ్ళనియండి, అమ్మది మొత్తం మాకు కావాలి, అమ్మకు అత్తగారు ఇచ్చింది కూడా మాకేమని అడిగితే ఒక రకంగా తప్పైనా పర్వాలేదు.
పర్వాలేదు.
కానీ అక్కడ ఆస్తిలో హక్కు అడిగి ఇక్కడ నగల్లో మాకే కావాలి కోడళ్ళకొద్దు అంటే అది ధర్మం కాదు.
నాకే సొంతం అంటే. ఓకే. నిజంగా ఎంత బాగా చెప్పిరమ్మా అసలు. చాలామంది ఇట్లనే ఫైట్ చేస్తున్నారమ్మా. అంటే
అసలు నిజానికి ధర్మశాస్త్రాల్లో ఏముందో నాకు తెలియదు, కానీ లాజికల్గా నాకు నా బుర్రకి ఇది న్యాయం అనిపించిన విషయం నేను మాట్లాడా. నాకు ఎందుకో ఈ రకంగా న్యాయం అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే పిత్రార్జితం అనే పదం వాడతారు. పిత్రార్జితం అంటే తండ్రికి ఒకళ్ళకి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తి, తాత తండ్రుల ద్వారా వచ్చినటువంటి ఆస్తి.
ఓకే.
పిత్రార్జితం కొడుకులకే ఇవ్వాలనేటటువంటిది మనకి పూర్వకాలపు లెక్క.
ఓకే.
స్వార్జితం తన ఇష్టం వచ్చినట్టు ఇవ్వచ్చు. అది.
చాలా బాగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.